ఇప్పుడు pawan kalyan గురించి అందరికీ చాలా ఆసక్తికరంగా ఉంది. pawan kalyan గురించి ఎప్పుడూ ఆసక్తిగా ఉంటుంది, అది ఏం విశేషం కాదు. కానీ ఆయన అభిమానులకి, ముఖ్యంగా ఈ సినిమా అభిమానులకి, అలాగే సినిమా ప్రేక్షకులు ఆరేళ్ల బట్టి సుమారుగా ఆయన సినిమా ఏం లేకపోవడం వల్ల ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని ఆశపడి నిరాశపడి మొత్తానికి ఎట్టకేలకి ఏంటంటే అది మనకి జూన్ పన్నెండుకి హండ్రెడ్ పర్సెంట్ థియేటర్లోకి రానుందనే విషయం తెలిసాక చాలా హ్యాపీగా అందరూ ఫీల్ అయ్యారు. దానికి సంబంధించి కూడా పనులు కూడా చకచక అవ్వడం, ఆ pawan kalyan గారి సినిమా షూటింగ్ పూర్తి చేశారని తెలవడం, ఈ రకంగా ఈ రకంగా జరగడంలో జూన్ పన్నెండుకి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ నిర్మాతలు రెడీ చేస్తున్నారు. అలాగే ప్రమోషన్ యాక్టివిటీస్ కూడా మొదలెట్టేశారు. సరే, నిన్న జరిగిన ఒక ప్రెస్ మీట్లో చాలా ఆసక్తికరమైన విషయాలు మనకి తెలిసాయి. దాంతో ఏంటంటే ఇక సినిమా మీద గౌరవం, అదే రకంగా సినిమా మీద హైప్ కూడా బాగా పెరిగిపోయిందని చెప్పాలి. ఎక్స్పెక్టేషన్స్ అసలు మామూలుగానే pawan kalyan సినిమా అంటే అభిమానులకి చాలా పండగ ఉంటుంది, చాలా హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. అది నిజంగా కూడా భారీ బడ్జెట్తో తీస్తారు. అందులో ఆరేళ్ళు అయిందేమో, చాలా ఖర్చు కూడా బాగా పెరిగి ఉంటుంది. అయితే ఇది మనకేంటంటే పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ మూవీ అని చెప్పాలి. అంటే జాన్ రన్ వస్తే కనుక యాక్షన్, pawan kalyan యాక్షన్ అంటేనే pawan kalyan సినిమాలు నార్మల్గా యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉంటాయి. అయితే ఇందులో ఏంటంటే ఉన్న యాక్షన్ సీక్వెన్స్ అన్నిటి కూడా కొరియోగ్రఫీ అంటాం, యాక్షన్ కొరియోగ్రఫీ. అది pawan kalyan గారే చేశారట, చేసుకున్నారట ఒక రకంగా చెప్పాలంటే. అది చాలా ఇంట్రెస్టింగ్ పాయింట్. ఎందుకంటే ఆయన మార్షల్ ఆర్ట్స్ బాగా నేర్చుకుని ఇంతకు ముందు కూడా ఆయన సినిమాల్లో ఈ ఫైట్స్ ఫైట్స్ కోసం స్పెషల్గా ఉంటాయి, అవన్నీ ఇంట్రెస్టింగ్గా ఉంటాయి, స్పెషల్గా ఉంటాయి. సో hari hara veeramallu వచ్చి పీరియాడిక్ యాక్షన్ అడ్వెంచర్ జోన్ రావడం, అలాగే యాక్షన్ కొరియోగ్రఫీ అంతా pawan kalyan చేయడంతో ఈ సినిమా మీద టప్ అని చెప్పేసి ఎక్స్పెక్టేషన్స్ ఆటోమేటిక్గా పెరిగిపోయాయి. తర్వాత ఇంకా ఎంఎం కీరవాణి గారు ఈ సినిమాకి ఫస్ట్ టైం మనకి ఇచ్చారనమాట. pawan kalyan గారి సినిమా హరిహర వీరమల్లుకి మ్యూజిక్ ఇచ్చారు. ఆయన ఆస్కార్ లెవెల్లో మనకి అవార్డు తీసుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఎటువంటి మ్యూజిక్ ఇస్తారు, ఎలాంటి సినిమాకి ఎలాంటి బ్యాక్గ్రౌండ్ని ఇస్తారు మనకు తెలుసు. ఆల్రెడీ ఆయన టేస్ట్ కూడా చూపించారు ఈ సినిమాలో. ఒక మూడు సింగిల్స్ అంటే మూడు పాటలు, అలాగే కొన్ని కొన్ని బయటకు వస్తుంటే, అలాగే ఆయన చెప్పిన మాటలు కూడా వింటుంటే ఈ సినిమాలో మ్యూజిక్ కూడా మేజర్ రోల్ తీసుకుంటుందని కూడా చెప్పాలన్నమాట. ఇంకా ఆయన ఏంటంటే ఇంకా మొత్తం మీద మూడు రిలీజ్ అవుతే ఆరు పాటల దాకా ఉంటాయని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇంకా మూడు ఉంటాయని ఆయన కూడా చెప్పారు. ఎక్స్పెక్టేషన్ ఏముంది కానీ అందులో ఒక పాట మన ఆయనే రాసినట్టున్నారు, కీరవాణి గారు రాశారు. నిన్న ఈ ప్రెస్ మీట్లో అసుర హననం, అసుర హననం అంటే అసురులు అంటే రాక్షసులు, హననం అంటే తొక్కేయడం. ఆ రాక్షసులను తొక్కేయడం అనే అర్థవంతమైనటువంటి పాట రాస్తే ఆ పాట రిలీజ్ అయినట్టుంది. అలాగే ఒక అన్ని అంటే ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ జనాలకి ఏమేం కావాలో కంప్లీట్ మీల్ లాగా, కంప్లీట్ కాంబో లాగా ఇస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఒక పాటనేమో pawan kalyan గారి అభిరుచి మేరకు pawan kalyan గారి అభిరుచి మేరకు రాస్తున్నారు పాటలన్నీ కూడా. ఆ కొల్లగొట్టినాదిరో అని చెప్పేసి, అలాగే మాట వినాలి మంచి మాట వినాలి pawan kalyan గారు ఆయనే పాడడం, ఇవన్నీ కూడా చాలా ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ అనమాట. అలాగే ఇంకో కీరవాణి గారు నిన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ pawan kalyan గారు చాలా అద్భుతమైన మాటలు చెప్పారు. ఆయన కూడా సహ సహజంగా మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఆయనలో ఒక మంచి కవి ఉన్నారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా సాహిత్యంలోంచి కూడా వాళ్ళ సాహి సాహిత్యం సంగీతం సమంగా ఉండే ఫ్యామిలీ అది. సరస్వతికి సంబంధించినది వాళ్ళ ఇంట్లో ఉందన్నమాట. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు, వాళ్ళ బాబాయ్ గారు అంటే రాజమౌళి గారి తండ్రి, అలాగే అందరూ కూడా సాహిత్యంలో మహా దిట్టలు అనమాట. వాళ్ళందరూ కూడా కవులు, రచయితలు, మంచి రచయితలు. ఆ టీంజ్ ఈయనకి కూడా ఉంది. ఈయనకి మ్యూజిక్తో పాటు సాహిత్యం ఇంతకు ముందు కూడా చాలా పాటలు రాయడం, ఆ రాసి ఆయన స్వరం కూర్చోడం అన్నీ ఉంటాయి కదా. ఈ సినిమాలో కూడా ఆయన ఈ రకంగా pawan kalyan గారి సినిమా అనేసరికి చాలా అద్భుతంగా పాట రాశారని చెప్పి తెలుస్తోంది. ఇంకోటి నిన్న ప్రెస్ మీట్లో ఎంఎం కీరవాణి గారు చెప్తూ ఈయన ఈ hari hara veeramallu కథ అచ్చంగా pawan kalyan గారికి hundred percent tailor made character suit అవుతుంది అనే ఉద్దేశం చెప్పి మూర్తీభవించిన ధర్మాగ్రహం అని ఒక బిరుదు పవన్ కళ్యాణ్కి ఇచ్చారన్నమాట. మూర్తీభవించిన ధర్మాగ్రహం అంటే ధర్మం అనే ఆగ్రహం ఉంటుంది కదా, ధర్మం కోసం ఆగ్రహం, ధర్మాన్ని నిలబెట్టాలని ఆగ్రహం ఉంటుంది. మనందరిలో కూడా ఆగ్రహం వస్తుంది, కానీ ఈయన ధర్మాగ్రహం, ఇది ధర్మాగ్రహం సమాజంలో చెడుని అంతం చేసే ఆగ్రహం, ఈయనకి మంచిని పెంచే ఆగ్రహం, ధర్మం ధర్మం కోసమే ఆగ్రహం. ఎందుకంటే pawan kalyan గారు కూడా ఇటీవల చూస్తే సనాతన ధర్మం మీద ఎక్కువ పోరాడుతున్నారు అనమాట. ఆ కాబట్టి ఈయన మూర్తి భవించిన అంటే ఈయన ఒక మూర్తి, ధర్మాగ్రహానికి ఒక నిలువెత్తు రూపం ఇస్తే ఆ మూర్తియే pawan kalyan అన్నట్టుగా ఒక మంచి కితాబ్ ఇచ్చారన్నమాట. ఆ ఇవ్వడంతో పాటు ఆయన ఏం చెప్పారంటే, ఈయన ఔన్నత్యాన్ని, ఈయన వ్యక్తిత్వాన్ని చెప్తూ ఈ సినిమాలో ఒక ఐటమ్ సాంగ్ ఉంటుంది. ఐటమ్ సాంగ్లో మామూలుగా ఈయన క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని కొన్ని పంక్తులు రాయడం జరిగితే ఆయన ఒక మాట అన్నారు, ఇవన్నీ కొంచెం మారుద్దామండి, మార్చాలి, ఎందుకంటే ఇప్పుడు నా మీద అవుట్లుక్ వేరుగా ఉంది, నా మీద బాధ్యత ఎక్కువగా ఉంది, కాబట్టి ఇంతకు ముందులాగా సినిమా హీరోలాగా కేవలం చూడకుండా కొంచెం ఈ పంక్తుల్ని కొంచెం మార్చుకుందాం అని చెప్పి కీరవాణి గారు చెప్పారు. కీరవాణి గారు అన్నారు ఆ విషయంలో, ఎంత గొప్ప విషయం అది, ఎంత బాధ్యతగా ఆయన ఉంటున్నారు pawan kalyan. నాకు పవన్ కళ్యాణ్తో చాలా బాధ్యతగా ఈ సినిమాకి మంచి మ్యూజిక్ ఇవ్వడానికి చాలా శ్రమించి చేశాననే విషయం కూడా మన కీరవాణి గారు చెప్పారు. అంతకుముందు కీరవాణి గారిని కలిసి pawan kalyan గారు కూడా ఆయన్ని అభినందించి ఆయన ఆస్కార్ అవార్డుని చూసి ఆయన చేత్తో మళ్ళా అందుకున్నారు. అది అంతకుముందు రోజు జరిగింది కీ కీరవాణి గారితో కలిసి. అలాగే అక్కడ వైలిన్ ఏదో ఇస్తే అది నాకు కూడా చిన్నప్పుడే కొంచెం నేర్చుకున్నాను జంట స్వరాల దాకా అని చెప్పి వాటిని కొంచెం సేపు వాయించడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. ఈ తర్వాత మనం ఆలోచిస్తే కనుక ఆ కీరవాణి గారికి అలాగే pawan kalyan గారికి కూడా మంచి ఆత్మీయ సమావేశం జరిగిందని చెప్పాలి ఆ రోజు వాళ్ళిద్దరూ. ఎందుకంటే ఇంటలెక్చువల్స్, వాస్తవంగా చెప్పాలంటే ప్రజలను రంజింపజేయగల ఇంటలెక్చువల్స్, మామూలుగా కాదు. వాళ్ళతో వాళ్ళు బతికేవాళ్ళు కాదు. ప్రజలను ప్రతి సంగీతంతో అలరించే అద్భుతమైనటువంటి మ్యూజిక్ డైరెక్టర్ అయితే ఇంకా pawan kalyan గారి గురించి ప్రత్యేకించి ఇక్కడ మనం చెప్పుకోక్కర్లే, ఆయన గురించి మన అందరికీ తెలుసు కాబట్టి. వాళ్ళిద్దరూ ఒక మంచి మీటింగ్ జరగడం, కీరవాణి గారు కూడా చాలా ఆత్మీయంగా pawan kalyan గారితో కలిసి కొంతసేపు గడపడం, అలాగే మీ పాట నేను యాభై సార్లు విన్నానండి, మీవి అద్భుతంగా ఉంటాయని చెప్పేసి మన pawan kalyan గారు కూడా కీరవాణి గారిని బాగా అభినందించడం, సన్మానించడం, ఇవన్నీ జరిగాయి. ఈ సినిమా ప్రమోషన్లో భాగం అని అనుకోలేం, కానీ ఆయనకు ఆ సమయం దొరికి సమయం ఇచ్చారు కాబట్టి కీరవాణి గారిని కలవడం, ఆ స్టూడియోలో ఇలా మాట్లాడుకోవడం జరిగింది. సరే, ఇక ప్రెస్ మీట్కి వస్తే ఒక మంచి విషయం ఉంది. hari hara veeramallu కథ రత్నం గారు తీద్దాం అనుకున్నప్పుడు యాక్చువల్లీ ఏఎం రత్నం గారు అంటే ప్రొడ్యూసర్, చాలా ఏస్ ప్రొడ్యూసర్, స్టార్ ప్రొడ్యూసర్, చాలా మంది స్టార్తో చాలా పెద్ద పెద్ద హిట్స్ ఇచ్చినటువంటి ప్రొడ్యూసర్. సౌత్లో ఇచ్చారు, అలాగే తెలుగులో ఇచ్చారు. చాలా చాలా అంటే పేరున్న ప్రొడ్యూసర్ ఆయన. అటువంటి ప్రొడ్యూసర్ ఒక మాట చెప్తూ, పవన్ కళ్యాణ్తో నాకు అంత ముందంతా సత్యాగ్రహి అని ఒక సినిమా తీయాలని నాకు చాలా కోరికగా ఉండేది. అది కొన్ని కారణాల వల్ల కుదరలేదు. తర్వాత వేదాళం అనే ఒక సినిమా pawan kalyan గారికి వచ్చి రీమేక్ చేద్దాం అనుకున్నాను, అది కూడా ఎందుకో కుదరలేదు. క్రిష్ వచ్చి ఈ hari hara veeramallu అనే కథ లైన్ చెప్తే నాకు బాగా నచ్చింది. బాబు కూడా చెప్తే బాబు కూడా నచ్చడంతో అది ఆయన డైరెక్షన్లో మొదలుపెట్టాం. తర్వాత ఆయన కుదరకపోవడంతో మా అబ్బాయి జ్యోతికృష్ణ ఆ సినిమాని పూర్తి చేసే బాధ్యత తీసుకున్నాడు. సినిమా చాలా బాగా వచ్చింది. ఇది ఖచ్చితంగా అందరినీ అలరిస్తుంది. ఇది మొత్తం ఇండియా అంతా కూడా రిలీజ్ చేయడానికి సన్నాహాలు చేస్తుంది. దీనికి అన్ని రకాలుగా సమకూరే ఆ సినిమా ఆలస్యమైనా చాలా అద్భుతంగా వచ్చింది, చాలా బాగా వచ్చింది అనే విషయాన్ని మన ప్రొడ్యూసర్ హ్యాపీ ఉంటే సినిమా హ్యాపీగా ఉంటుందని చెప్పాలి. ఆ రత్నం గారు ఆ రకంగా చెప్పారనమాట. తర్వాత ఇక్కడ మనకు ఒక ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ ఏంటంటే, ఈ సినిమాకి క్రిష్ స్టార్ట్ చేశారు డైరెక్షన్. తర్వాత కొన్ని కారణం వల్ల ఏఎం రత్నం గారు అబ్బాయి జ్యోతి కృష్ణ ఆయన డైరెక్షన్ చేసి మొత్తం కంప్లీట్ అయింది. జ్యోతి కృష్ణ ఈ సినిమా గురించి చెప్తూ hari hara veeramallu టూ పార్ట్స్ ఉంటాయి. ఇక ఫస్ట్ పార్ట్కి hari hara veeramallu అని చెప్పి ట్యాగ్లైన్ స్వార్డ్ అండ్ స్పిరిట్ అని పెట్టాం. స్వార్డ్ అండ్ స్పిరిట్ అంటే అర్థం ఏంటంటే, స్వార్డ్ అంటే ఖడ్గం అంటే కత్తి, స్పిరిట్ అంటే ఒక రకంగా ధైర్యం, ధర్మం, అలా అలాంటి అర్థం తీసుకోవచ్చు. అంటే ఆ కత్తికిను ఇలా ధర్మానికి మధ్య జరిగే ఒక యుద్ధంగా దీన్ని చేసుకోవచ్చు. పార్ట్ వన్లో అదే కనపడుతుంది. ఈ స్వార్డ్ అంటే ఖడ్గానికి ప్రతినిధిగా బాబీ డియోల్ నటిస్తే, స్పిరిట్కి ప్రతినిధిగా అంటే ధర్మానికి ప్రతినిధిగా pawan kalyan క్యారెక్టర్ ఇందులో ఉంటుంది. కాబట్టి ఈ సినిమా స్వార్డ్ అండ్ స్పిరిట్ అంటే ఇది అర్థం అని చెప్పి దానికి ఆ అర్థం వివరణ ఇచ్చే చేశారన్నమాట. దాన్ని బట్టే కూడా మనకు చాలా వరకు అర్థం అవుతుంది. అంటే ఒక సంఘర్షణ ఉంటుంది ఇందులో, ఒక యుద్ధం ఉంటుంది, అంటే చెడుపై మంచి యుద్ధం అని కూడా అనుకోవచ్చు అనమాట. ఇది మొఘలుల నాటి కథలా మనం అర్థం చేసుకోవచ్చు. ఇంత ముందు మనకు వచ్చినటువంటి వివరాల్లో ఇక్కడ ఆయన నేను చెప్పేశారు స్వార్డ్ అండ్ స్పిరిట్ అని. స్పిరిట్ ఏమో pawan kalyan ప్రతినిధి అయితే, స్వార్డ్ అయితే బాబీ డియోల్ ప్రతినిధి అని మనకి ఆయన ఒక చాలా మంచి ఇచ్చారు. నాకు ఈ pawan kalyan గారికి డైరెక్షన్ చేసే అవకాశం అనుకోకుండా క్రిష్ గారు పక్కకు పెట్టడంతో, పక్కకు వెళ్ళడంతో నేను చేయడం జరిగింది. ఈ సినిమా అభిమానులందరినీ అలరిస్తుంది, మంచి విజయాన్ని డెఫినెట్గా సాధిస్తుందనే భరోసా దర్శకుడి హోదాలో మన జ్యోతి కృష్ణ గారు, ఏం జ్యోతి కృష్ణ గారు మనకి ఇవ్వడం జరిగిందన్నమాట. ఇంకా ఇంకో మాట కీరవాణి గారు ఏమన్నారంటే, జయాపజయాలతో pawan kalyan సినిమాలకు సంబంధం లేదు, జయాపజయాలతో సంబంధం లేని ఒక కారు చిచ్చు అని చెప్పి పొగిడారు. ఎందుకంటే మనం ప్రేక్షకులు, అభిమానులు pawan kalyan గురించి ఎక్సైట్ అవ్వడంలో ఆశ్చర్యం ఏం లేదు. కానీ సినిమాకి పనిచేసినటువంటి టెక్నీషియన్స్, ముఖ్యంగా డైరెక్టర్ కానీ మ్యూజిక్ డైరెక్టర్ కానీ వాళ్ళంతా కూడా ఎక్సైట్ అయ్యి పవన్ కళ్యాణ్తో చేయడం చాలా ప్రెస్టీజియస్గాను చాలా ప్రివిలేజ్గాను ఫీల్ అయినట్టుగా పెద్ద ఆయన కీరవాణి గారి దగ్గర నుంచి రత్నం గారు ఎంత పెద్ద ప్రొడ్యూసర్, ఆయనకి ఇండస్ట్రీకి వచ్చి యాభై నాలుగు సంవత్సరాలు పూర్తయిందట. అటువంటి అంటే యాభై నాలుగేళ్ళు నిజం చెప్పాలంటే pawan kalyan గారి ఏజే లేదు. అటువంటి ఆయన కూడా pawan kalyan చెప్తూ నాకు చాలా ఇష్టం pawan kalyan అని చెప్పి చెప్పడం చాలా ఆనందం. అలాగే ఆ సినిమాలో నిధి అగర్వాల్ అనే అమ్మాయి చేసింది. ఏంటి చేసి నేను స్టార్ట్ అయినప్పుడు ఇప్పటి నుంచి కొంచెం నా శరీరంలో కూడా మార్పులు వచ్చినట్టు ఉండొచ్చు నాలుగేళ్ళు, కానీ చాలా మ్యాక్సిమం కరెక్ట్గా ఉండడానికి చేశాము. pawan kalyan గారి సరసన నాకు మంచి పాత్ర దొరకడం నా అదృష్టం అన్నట్టుగా కూడా ఆ హీరోయిన్ నిధి అగర్వాల్ చేశారు. ఈ సినిమాలో ఏముంటుంది, ఎలా ఉంటుంది అనేది అంటే ఈ లీకేజీలు గీకేజీలు ఏమి లేవు కాబట్టి ఇది సోషల్ డ్రామా అయితే కాదు. ఎందుకంటే పీరియాడిక్ మనకు ఒక picture, periodic action drama, action adventure ఉంటుంది, సాహసం ఉంటుంది. ఆ సాహసం అంటే డెఫినెట్గా pawan kalyan పెర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు. ఈ కైండ్ ఆఫ్ మూవీ ఇప్పటిదాకా pawan kalyan గారు చేసిన సినిమాల్లో కూడా మనకి ఎక్కడ చూడలేదు, మనకి ఎక్కడ రాలేదు. అంటే ఫైట్స్ ఉండడం సినిమాలు ఆయన సినిమాల్లో మామూలుగా మనం చూసి ఉండొచ్చు, కానీ మార్షల్ ఆర్ట్స్ అవన్నీ బ్యాక్గ్రౌండ్లో వచ్చిన సినిమాలు కూడా ఉండొచ్చు. కానీ ఈ ఈ ఈ పీరియాడిక్ మూవీ రావడం ఇదే ఫస్ట్ టైం కాబట్టి ఆయన ఆహార్యం కానీ ఆయన వేసుకున్నటువంటి దుస్తులు కానీ అన్నీ కూడా విభిన్నంగా ఉన్నాయి. డెఫినెట్గా ఈ సినిమా అందరినీ అలరిస్తుందని చెప్తున్నారు. అభిమానులు కూడా ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. ఇంకా దీనికి సంబంధించి ఇంకా ట్రైలరు ఇవన్నీ అంటే అంటే మనకి ఈ pawan kalyan సినిమా అమ్మాయి భలే ఉంది అనిపించేటట్టుగానే దీనిలో హంగులన్నీ ఉన్నాయి. ఆ టెక్నీషియన్స్ కూడా, పోస్ట్ ప్రొడక్షన్ సంబంధించిన టెక్నీషియన్ కూడా చాలా అంటే హై టాలెంటెడ్, బాగా ఎక్స్పీరియన్స్డ్ టెక్నీషియన్స్ ఈ సినిమాకి పనిచేస్తున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ దీంట్లో కొట్టుకొచ్చేది ఏంటంటే ఆ టైటిల్ hari hara veeramallu. ఈ మాట ఎప్పటి నుంచో అభిమానులకి ఐదారు ఏళ్ళు బట్టి మనకి నోళ్ళల్లో నానుతూనే ఉంది, నలుగుతూనే ఉందన్నమాట. కాబట్టి ఈ వీరమల్లు వీర విజృంభణ మనకి సినిమాలో చూడాలంటే జూన్ పన్నెండు దాకా మనం ఆగాలి. అది కూడా ఇప్పుడు మనం ఇంకో విషయం అంటే ఫస్ట్ పార్ట్గా చెప్తున్నారు, స్వర్డ్ అండ్ ఇంకోటి చెప్పాం కదా స్పిరిట్, స్వర్డ్ అండ్ స్పిరిట్. కాబట్టి ఇది మంచి నిజ రాజకీయంలో నిజ జీవితంలో కూడా చెడుపై మంచి పోరాటంలాగే ఆయన జీవితం సాగుతుంది. అటువంటి కథాంశంతో పదిహేడవ శతాబ్దానికి చెందిన కథగా దీన్ని తీసుకున్నారని కూడా మనకి అద్భుతం. కాబట్టి మనకి pawan kalyan అభిమానులకి నిజంగా ఇది ఒక మంచి ఫీస్ట్గా మారుతుందని, అలాగే ప్రేక్షకులందరూ కూడా ఒక మంచి సినిమా చూసాం ఇప్పుడు అని కూడా మనం భావించవచ్చు. వస్తుంది కాబట్టి థియేటర్స్లో అందరూ కూడా చూసి తప్పకుండా ఆనందిస్తారు. దీనికి ఇంకా ప్రత్యేకించి హరిహర వీరమల్లు గురించి హైప్ ఇంకోటో ఇంకోటో అక్కర్లేదు. ఈ సినిమాకి ప్రస్తుత పరిస్థితుల్లో నాకు తెలిసి వేరే హీరోల సినిమాల పోటీలు ఇంకోటి లేదు. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ రాజకీయాలకి వెళ్ళాక ఆయన సినిమాల విషయం పెద్ద పక్కన పెట్టారు కాబట్టి ఈ సినిమా మనకు రావడమే పండగ. దీనికి ఇంకా కాంపిటీషన్ లేదంటే జే ఆయన మనకు ఒకటి ఇస్తున్నారు గిఫ్ట్ లాగా. అది మనం ఆ సినిమా హరిహర వీరమల్లు చూసి ఆనందిద్దాం. ఏంటి దాంట్లో ఉన్నటువంటి ఎలిమెంట్స్ అన్నీ కూడా డెఫినెట్గా అలరిస్తాయి. దాంట్లో పనిచేసే టెక్నీషియన్స్, ప్రొడ్యూసరు రత్నం గారు కానీ, ఏం రత్నం గారు కానీ, డైరెక్టర్ జ్యోతికృష్ణ గారు కానీ, కీరవాణి గారు కానీ, ఇలా అందరూ కూడా చెప్పడంతో ఈ సినిమాకి మరింత బజ్, మరింత హైప్ వస్తుంది. ఇది చాలా నీట్గా ఉండే సినిమా, అందరినీ అలరించే సినిమాని మటుకు వాళ్ళు యూనిట్ అంతా కూడా మనందరికీ మాట ఇస్తున్నారు. pawan kalyan ఇంకా మాటలు ఇవ్వడం ఏమి ఉండదు, ఆయన మాటలు ఇచ్చే మనిషిగా, చేతల మనిషి కాబట్టి ఆయన ఇందులో ఆయన ఎంతవరకు చేయగలరో ఆయన పరిధి మేరకు చేసే ఉంటారని మన ఆశిద్దాం. అయితే ఒక్కటి స్పెషల్గా మనం మటుకు చెప్పచ్చు, పీరియాటిక్ అడ్వెంచర్ మూవీ అని అనుకుందాం, యాక్షన్ అడ్వెంచర్ అంటే ఆ యాక్షన్ సీక్వెన్సెస్ కొరియోగ్రఫీ మటుకు pawan kalyan చేశారంటే అది ఒక రేంజ్లో ఉంటుందనే మాట అభిమానులు అనుకుంటున్నారు. డెఫినెట్గా అలాగే ఉంటుంది, నో డౌట్. ఈ సినిమా త్వరలో అంటే జూన్ పన్నెండు మన అందరికి ముందు వస్తుంది. ఖచ్చితంగా ఆ థియేటర్లో ఒక సెన్సేషన్ అవుతుంది. ఇంకా రికార్డ్స్ హిస్టరీ అంటారా అవన్నీ పవన్ కళ్యాణ్కి ఇప్పుడు మామూలే, వాటిని మన దృష్టిలో పెట్టుకోకలే. కాబట్టి హరిహర వీరమల్లుకు స్వాగతం పలుకుదాం. ఇప్పటి నుంచి దానికోసం మనం ఎదురు చూస్తున్న మనందరికి కూడా డెఫినెట్గా ఫుల్ మీల్, ఒక విందు భోజనం లాగా ఉంటుంది. ఒక సినిమా విందు పసంద్ అని చెప్పుకోవాలి. కాబట్టి వెయిట్ అండ్ సీ, అందుకంటే చూద్దాం, ఎదురు చూద్దాం. ఇప్పటిదాకా చూసిన వాళ్ళు ఇంకో పది రోజులు చూడలేమా, ఇంకా లేదా పదిహేను రోజులు చూడలేమా, చూద్దాం. సో ఒక్కసారి pawan kalyan గారికి అలాగే హరిహర వీరమల్లు చిత్ర యూనిట్ అందరికీ కూడా మనం ముందుగానే బెస్ట్ ఆఫ్ లక్ చెప్దాం. తప్పకుండా అభిమానులందరూ కూడా పండగ చేసుకోవడానికి ఎదురు చూద్దాం ఆ రోజు. Thank you.